ఓం నమో వెంకటేశాయ. గేయ రామాయణం యుద్ధకాండ. శ్రీరామ్ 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 శ్రీరామ రామ రామ శుభనామ సీతామనోభిరామ నీ పేరు వేయి నామాల సాటి వరనామ మమ్మేలు కరుణతోటి.
వదినమ్మాజ్ఞతో అన్న సైగతో చితి పేర్చె సౌమిత్రి దుఃఖమ్ముతో రామునకు ప్రదక్షిణమునాచరించి అగ్నికి అభిముఖముగా నిలబడి త్రికరణపు శుద్ధితో స్థిరముగాను రాముణ్ణి తప్ప నేను మరి ఎవరిని ఎన్నడూ తలపని దాననైతే పావకుడు నన్ను రక్షించుగాక అని ప్రతిన చేయుచూ సాధ్వీమణి అగ్నికి ముమ్మారు ప్రదక్షిణించి ఈ మూడు లోకాలు బెదిరిపోవా అగ్నిలో దూకె సీత ఏమి తెగువ విస్మయము పరమేష్టి పరమశివుడు అష్టదిక్పాలకులు అమరేంద్రుడు దిగివచ్చి అచట ప్రత్యక్షమైరి విష్ణువే రాముడని వినుతించిరి. చితి నుండి సీతమ్మ తల్లితోటి వెలువడిన అగ్ని ఇటుల విన్నవించే ఈ సాధ్వి నిరతమ్ము నిన్ను తలచు శీలవతి నే రుజువు స్వీకరించు. ఆ సకల దేవతల సముఖములో వానరుల రాక్షసుల నివహమ్ములో అగ్ని శాసనమ్ము రాముడాలకించి ఉప్పొంగి ప్రకటముగా పలికెనిటులా. నా సీత హృదయమ్ము తెలుసు నాకు, మదిలోన ఎడబాటు లేదు మాకు. తన పాతివ్రత్యాన అగ్నిలోను రక్షించుకోగలదు తనను తాను.
జగతికి సత్యము చాటేందుకే జానకిని ఉపేక్ష చేసినాను. సాధ్వియౌ నా సతిని స్వీకరింతు అనుట విని ఎల్లరూ ముదమందిరి.
కడు వీర కృత్యమును నెరపినట్టి తన పుత్రుల కథమున పంక్తిరథుడు ఇంద్రలోకము పొంది తరించెను. దిగి వచ్చి తనయులను దీవించెను. ఈ మూడు లోకాలను కాచినావు, వరమునే కోరుకోరామ నీవు అని అప్పుడు ఇంద్రుడే పలికినాడు. అంజలించి రాముడిట్లడిగినాడు.
నా కొరకు ప్రాణాలు అర్పించిన కపివీరులందరినీ బ్రతికించుము. క్షతగాత్రులకు పూర్ణ ఆరోగ్యము వారుండు గిరికాన ఫలభరితము.
చేయమని మూడు వరములడుగా దేవేంద్రుడవి తీర్చి వెడలిపోయే. తక్షణమే భరతుణ్ణి చూడగోరి రామయ్య అయోధ్యకి బయలుదేరే.
శ్రీరామ రామ రామ శుభనామ సీతామనోభిరామ నీ పేరు వేయి నామాల సాటి వరనామం మేలు కరుణతోటి.